నైట్ టైం సోలో జర్నీ చేసినారా, అది మనకు కావాల్సిన వాళ్ళ కోసం చేస్తే ఇంకా బాగుంటుంది కదా. అసలు నేను ఎక్కడికి పోతాను ఏంటి అనేది వీడియో మొత్తం చూసేయండి చెప్తాను. మా చిన్నత్త వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందంట, ఖచ్చితంగా నువ్వు రావాల పాప అని చెప్పున్నారు. ఇంక సర్లే అని నా వర్క్ చూసుకొని స్టార్ట్ అయ్యేసరికి లేట్ నైట్ అయిపోయిందనమాట. కానీ ఇంక వాళ్ళు కావాల్సిన వాళ్ళ కోసం పోవడంలో తప్పు లేదు కదా, ఇంక అందుకనే నేను స్టార్ట్ అయిపోయినాను. ఇంక వ్యూ చూస్తే చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడూ ఒంటరిగా పోయింది లేదు, కానీ ఫస్ట్ టైం పోతుంటే ఆ ఫీలింగ్ కూడా బాగుంది. ఇంక మనం మదనపల్లిలో దిగేసి ఇంకో బస్సు ఎక్కేసి స్టార్ట్ అయిపోయినాం అనమాట. మనం ఇంటి దగ్గర దిగ్గానే వాళ్ళ ఇల్లు జిగేలు మనం మెరుస్తా అందరా. ఆల్రెడీ అప్పటికే సీరియల్ లైట్లు అన్నీ వేసి పెట్టున్నారు. మా చిన్నోడు ఎవరు రాలేదు రామే అని చెప్పినాడు. అడిగితే ఎంతమంది వచ్చినా నువ్వు ఉంటే ఆ ఫీలింగ్ వేరుమే అన్నాడు. ఆ మాట విన్న తర్వాత నాకు జర్నీ చేసిన ఫీలింగ్ మొత్తం పోయింది. ఇంకా మా ఇల్లు అయితే చూసేయండి. వీడియో తీసి 1 మంత్ అయిపోయింది. ఇంక అప్పుడైతే నేను కార్తీక మాసంలో అనుకుంటా అనేసి ఇంక మనం పోయి వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని పూజ చేసేసి ఉన్నాం. మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉన్నాను ఆ రోజైతే. ఇంకా పూజ చేసేసిన తర్వాత ఇంక మా అత్త వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు ఆల్రెడీ ఏమో చేస్తా అన్నారు. శివయ్య దగ్గర కంప్లీట్గా బ్లెస్సింగ్స్ తీసుకునేసినాం మంచిగా, చూడు శివయ్య నా బతుకు బాగుండేలాగా అని చెప్పేసి. ఇంక నేను పోయేసరికి మా అత్త పూజలు గీజలు అన్నీ అయిపోయినాయా అని చెప్పి అడుగుతుంది. అయిపోయినాయని చెప్పిన. ఆ లోపు వాళ్ళకి పొద్దున్న కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా రెడీ చేయి. ఈయన వచ్చి మా పెద్ద మామయ్య అనమాట, మా నాన్న వాళ్ళ అక్క హస్బెండ్. ఆ లోపు మా అత్త వాళ్ళు ఏదో సలిబిండి చేస్తున్నారు. అసలు మ్యాటర్ రా, ఎందుకు పోయినావు అసలు ఎక్కడ అంటే, మా అత్త వాళ్ళ ఇంట్లో గంగ జాతర అనమాట, ఇంటి గంగల జాతర ఏదో చేస్తారు, అది చేస్తున్నారు. ఇంకా మార్నింగ్ లేసేసరికి వ్యూ చూసినారు ఎంత బాగుందో, మీకు కూడా చూపిద్దామని అయితే తీసాను అనమాట. మా అత్త అప్పటికే అరుస్తాను, నువ్వు ఎప్పుడు వీడియోలు తీసుకుంటా అంటే మే పని చేయకన్నా అని చెప్పి చెప్పింది. ఇవాళ లేదులే ఉండు అత్త వస్తానను అని చెప్పున్నాను. ఈ చెట్టు ఎప్పుడు చూసినా ఫుల్ పూలు ఉంటుందిరా, ఎంత ఫుల్ పూలు కాస్తుందంటే అంత బాగా కాస్తుంది. లో ఉంటే వ్యూ కనిపించదు కానీ పల్లెటూరులో పోతే ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంక మనమైతే రెడీ అయిపోయినాం. మన ఫ్యామిలీ ఫంక్షన్లో మనం ఉంటే ఆ ఫీలింగే వేరు కదా. మా ఇంట్లో ఎంతమంది ఉన్న అల్లరి చేసే వాళ్ళు ఎవరు ఉండాలి, ఆ అల్లరి చేసేది ఎవర్రా అంటే నేనే. మా అత్త ఇంక వీడియోలు తీసుకుని సార్లేమే పని చేయిపో అని చెప్పింది. ఇంక టీ పెట్టించేసింది. ఆ లోపల మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా వీళ్ళు కట్ చేస్తున్నారనమాట. ఇంకా మా పెద్ద వండుకొనేసి అన్నీ రెడీ చేస్తాను. సరే వర్షం పడలేదు కదా 2 డేస్ నుండి అనుకుంటే వర్షం స్టార్ట్ అయింది. మాకైతే దిగులు ఎత్తుకునింది, ఇంకా అన్నం పెట్టేటప్పుడు అంతా వర్షం వస్తుందేమో అని. సర్లే ఇంక మన పని మనం చేద్దాం కదా అని లోపలికి వస్తే మా అత్త నాకు ఒక పని చెప్పింది, ఇవన్నీ రెడీ చేసి సలిబిండిలకి పూలంతా పెట్టు అని చెప్పింది. మా పెద్దత్త మా నాన్న వాళ్ళ అక్క అనమాట. వాళ్ళకి అవన్నీ అందిస్తా అంటే వాళ్ళే రెడీ చేసేస్తున్నారు. నేను ఊరికే వాళ్ళకి హెల్ప్ చేసినట్లు బిల్డప్ ఇచ్చుకుంటా దిగినాను అనమాట. ఇంకా ఆ పక్క రూమ్ లేకపోతే దేవుడి రూమ్ అంతా ఇట్లా కట్టి పెట్టున్నారు. ఎందుకు కట్టినారు ఏంటి అనేది నాకైతే తెలియదు. ఇదైతే నేను ఫస్ట్ టైం చూసాను. మీరు ఆల్రెడీ ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేసింటే కామెంట్ చేసేయండి. ఇంటిగంగల జాతర అనమాట. సామాగ్రి పక్కన పెడితే వీళ్ళు మాకు మటన్కి చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా రెడీ చేస్తున్నారు. నాకైతే టమోటాలు పోయి మిక్సీకి వేసుకురాపో అని చెప్పినారు. మనకి ఇచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా పోయి రెడీ చేసుకొని పోయి ఇచ్చినామన్నమాట. ఆ లోపు వాళ్ళు మిగతా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకునేసినారు. ఇంక మార్నింగ్ టిఫిన్కి చపాతీ ఉప్మా చట్నీ అయితే చేస్తున్నారనమాట. ఇంక మా అత్త ఏం చేస్తుందా అని అట్లా పోతే నువ్వు ఎప్పుడు వీడియోలు తీస్తాండమే ఏం పని చేయకుండా అని చెప్పి చెప్తాందనమాట.
ఎట్లుంటానో నేను ఈ అమ్మ దగ్గర అట్లుంటారా, ఏ మాత్రం ఇది లేకుండా. మీలో ఎంత ఫేవరెట్ అత్తలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకా ఆ లోపల పూజ అయితే ఆల్మోస్ట్ ఫినిష్ చేసేస్తున్నారు. ఫంక్షన్స్కి అటెండ్ అయినా మన ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ అయితే ఆ ఫీలే వేరు కదా. ఇంకా ఇవంతా డీల్ మోయడానికి అయితే రెడీ చేస్తున్నారనమాట. మేమైతే మా ఇంటి దగ్గర అందరూ ఒక చోటకు పోయి డీల్ మోసుకుంటాం. కానీ మా అత్త వాళ్ళ ఇంట్లో వెరైటీగా వాళ్ళ ఇంటి ముందర మట్టుకే వాళ్ళు డీల్ మోసుకుంటున్నారు. ఇంక మా పెద్దోడు చిన్నోడు అందరూ ఉన్నారు. కొద్దారు బొట్లు ఇచ్చేటప్పుడు అయితే జరుగుతుంది అనమాట. కొద్దారు బొట్లు ఏమి అంటే నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు, మీకు ఎవరికైనా తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకా ఆయన అయితే పూజ చేసి స్టార్ట్ చేసి అంతా రెడీ చేస్తున్నాడు. ఇంక మా చిన్నోడు పెద్దోడు మమ్మల్ని మటుకు వీడియోలో పెట్టద్దుమే అని చెప్తున్నారు. సరే సర్లే అనేసి వాళ్ళని హైడ్ చేసి మా అత్తని మట్టుకే వీడియో తీసుకుంటాను అనమాట. ఒక మెమరీగా ఉంటుంది కదా ఎప్పుడు అనేసి. ఇంకా వాళ్ళైతే పూజ స్టార్ట్ చేయి. ఇవంతా మాకెందుకు చెప్తున్నారంటే మా ఫ్యామిలీని మీరు కూడా చూస్తారు, నా వీడియోస్లో కూడా మెమరీగా ఉండిపోతుంది, మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి మూమెంట్స్ రావు కదా అందుకనేసి. మీలో ఎంతమందికి ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. మా ముగ్గురు అత్తల్లో ఈమె నా ఫేవరెట్ అత్త అనమాట. ప్రతి ఒక్కరికి ఒక ఫేవరెట్ అత్త ఉంటుంది కదా, మీకెవరో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నేను ఎంత ఫ్రీగా ఉంటానో వీళ్ళ ఇంట్లో నేను అంత ఫ్రీగా ఉంటారా, ఏది కావాలంటే అది చేసుకోవడం అన్నీ. నేను ఇంట్రోవర్ట్, అంత భిన్న ఏది మాట్లాడలేను. కానీ ఈమె ముందర మా ఫ్యామిలీ వాళ్ళతో ఎట్లుంటానో అట్లుంటాను. మా నాన్న ముద్దుల చెల్లెలు రా, వాళ్ళ అన్నని ఏమన్నా అంటే అస్సలు ఒప్పుకోదు. పెద్దత్త మా మేకను రెడీ చేసి పెట్టింది, దాన్ని అయితే సక్సెస్ఫుల్గా వీళ్ళు బలి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంత డెకరేషన్ చేసింది నన్ను చంపడానికా అని చెప్పేసి. పూజ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంక మనం వంట విషయానికి వెళ్ళిపోతే వంట చేయడానికి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేస్తున్నారనమాట. అయ్య వాళ్ళైతే వంట దగ్గర మొత్తం రెడీ చేసుకుంటున్నారు వంట చేయడానికి. అప్పుడే ఆల్మోస్ట్ టైం అయిపోయింది, వర్షం వస్తుందని మేము ఫస్ట్ స్టార్ట్ చేయలేదు. ఇంకా మా పెద్దోడు అయితే వచ్చున్నాడు, ఆ లోపే పొట్టేళ్ళంతా కోస్తున్నాడు. వీడు నా వీడియోస్లో ముందే చూసుంటారు, వీడు అన్నిట్లోనే ఎక్స్పర్టేరా, ప్రతి విషయంలోనూ మా పెద్దోడు ఉంటాడు. మరి మా చిన్నోడు అసలు వీడియోస్కి దేనికి కానీ రాడు. ఒక పొట్టేలు సరిపోదని మా వాళ్ళు రెండో పొట్టేల్ని కూడా కొట్టడం స్టార్ట్ చేసినారు. ఆ లోపు కలర్ రైస్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా మటన్ అయితే ఉడుకుతూ ఉంది. మీకు మటన్ అంటే ఇష్టమా చికెన్ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. ఇంకా చికెన్ కూడా తెచ్చేస్తున్నారు. అన్నీ చేసి కూడా మన క్లాస్లో మిగిలింది ఏమరా అంటే పెరుగు పచ్చడి, ఎర్రగడ్డలు. ఇందాక పెరుగు పచ్చడితో తింటాను అంటే నేను మటన్ చికెన్ తిన్నురా అందుకనేసి. ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిన మటను చికెన్ అన్నీ చేసి పెట్టేస్తున్నారు. అన్నీ చేసినా కూడా నేనేం తిన్నాను రా అంటే రైసు రైతాతో ఫినిష్ చేసినాను అనమాట. వీడియోస్ నచ్చినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Thanks for watching. Bye bye.